హలో అండి, బూరె చక్కగా పొంగి నిండుగా ఉంటే సంసారం కూడా అలా చక్కగా పాడి పంటలతో ధనధాన్యాలతో నిండుగా ఉంటుందని మన పెద్దలు అంటారు. ఏ చిన్న ఫంక్షన్కైనా కానీ శుభకార్యాలు, చక్కని మన సాంప్రదాయ హిందూ సాంప్రదాయ పండగలకి కంపల్సరీ పప్పు బూరె అనేది వేస్తాము. అది ఎలా చేయాలో ఇప్పుడు చూసేద్దాం, వచ్చేసేయండి. పప్పు బూరికి ఫస్ట్ పూర్ణం చేసుకోవాలి. చాలా రకాలు ఉన్నా కానీ బూరెల్లో కేసరి బూరె, పప్పు బూరె, పాల ముంజులు. ఈ స్పెషల్ పప్పు బూరికి ఇంకా చాలా శ్రద్ధగా చేయాలి. ఎందుకంటే ఏదైనా మిక్సింగ్ కుదరకపోయినట్టయితే అవి నూనెలో చీదేస్తాయి, అంటే బాగా స్ప్రెడ్ అయిపోతాయి పూర్ణం అనేది. పూర్ణం ఎలా రెడీ చేయాలి అంటే 1 గ్లాస్ ఆఫ్ శనగపప్పుకి 1 గ్లాస్ బెల్లం తీసుకోవాలి. మనం ప్యాన్లో పెట్టేటట్టయితే నార్మల్గా ఒకటికి 2 వేస్తే చాలు. అదే విడిగా ఉడకబెట్టినప్పుడు చాలా బాగుంటుంది పొడి పొడిగా పప్పు. పప్పు బాగా ఉడికిన తర్వాత కిందకి దింపాక మనము బెల్లం అనేది మిక్స్ చేసుకోవాలి. ఇలాచీ పౌడర్ కూడా వేస్తే ఫ్లేవర్ వస్తుంది. ఇంకా పిండి అంటారా, మినప్పిండి 4 గంటలు నానబెట్టుకోవాలి. ఏంటి మినపప్పు బాగా శుభ్రంగా కడిగిన తర్వాత మీరు ఫస్ట్ చూసినట్టయితే ఆ అలా బ్యాటర్ అలా స్మూతీ స్మూతీగా రావాలి. అందులో గ్లాస్ మినపప్పుకి గ్లాస్ బియ్యం పిండి, వరిపిండి మొరుంగా ఆడించుకోవాలి. వరిపిండి వేసిన తర్వాత మిక్స్ చేసుకుని అందులోనే క్రిస్పీగా రావడానికి కొంచెం పంచదార, కొంచెం ఉప్పు, ఎందుకంటే షైనీ మనం గోల్డెన్ బ్రౌన్ కలర్ వస్తుంది, అలాగే చాలా క్రిస్పీగా అనేది కూడా ఉంటుందన్నమాట. ఇలా వేసుకున్నాక వేడివేడి ప్యాన్లో మనం చూపించినట్టు ముంచుకుని దోలో వేసుకోవడమే. అప్పుడు క్రిస్పీ క్రిస్పీగా ఉంటాయి. పూర్వం అయితే ప్రతి ఇంట్లోనూ 20-30 వడలేంటి గారెలేంటి తినేవారు మన పెద్దలు. అందులో చిల్లు పెట్టుకుని మరి నెయ్యి పోసుకుని, ఇప్పుడు ఏ బంతి వంటకాల్లో చూసినా కానీ మనకి విందు భోజనాల్లో వడ్డించేటప్పుడు కూడా ఫస్ట్ బూరి వాళ్ళు వస్తే వెనకాల సర్వీస్లో నెయ్యి వేసుకుని వస్తారు. అంటే అప్పుడు రోజులు అవి, అప్పుడు బాగా కష్టం ఉండేది, పని ఎక్కువ. సో ఎప్పుడో కానీ వండేవారు కాదు ఈ వంటకాలు. సో అప్పుడే 20-30 తినేవారు. ఇప్పుడు ఉన్న ఈ జనరేషన్కి 2-3 తింటేనే గ్యాస్ట్రిక్ వస్తుంది. కానీ మీరు కూడా ట్రై చేయండి, డెఫినెట్గా నచ్చుతుంది.